పాయి మాం శంకరి,
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి.
నిర్వహించు కార్యములు నిఖిలా జగదీశ్వరి,
నిర్వహించు కార్యములను నిఖిలా జగదీశ్వరి.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి.
ఇంచు కార్యములకు నిఖిలా జగదీశ్వరి.
నిర్వహించు కార్యములను నిఖిలా జగదీశ్వరి.
సరుగునాను లక్ష్మణుని సన్నిధానమిప్పుడన్,
సరుగుదాను లక్ష్మణుని సన్నిధానమెప్పుడు.
సరుగుదాను లక్ష్మణుని సన్నిధానమిప్పుడన్.
సరుగుదాను లక్ష్మణుని సన్నిధానమెప్పుడు.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి,
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి.
నిర్వహించు కార్యములకు నిఖిలా జగదీశ్వరి.
నిర్వహించు కార్యములను నిఖిలా జగదీశ్వరి.
ఆ ఎవరో ఈ అనంతరంలో ఫలములు కోల్చుండు కదా, వారిని పోయి మందలించదగాక.
లడ్డకు లడ్డ ఎరువులు కట్టున్నట్టున్నాడు పొలగాడు.
ఓయి, నీవు ఎవరు? ఈ వనంతరంలో ఫలములు కోల్చుంటూ ఒంటరిగా తిరుగుతున్నావు.
ముందు మీరెవరో తెలుపుము, అటు పిమ్మట నా సమాచారం తెలుపుదని.
ఏమిటి, ముందు నన్నే తెలుపమంటివా? నేను లంకాపురము పరిపాలించేటి రావణ బ్రహ్మ ముద్దు చెల్లెలను. నా పేరు శూర్పణ అందరు, శూర్పణక్క అందరు. నీవెవరు తెలుపము.
ఎవరు? ఏ కాంతమణి, చెప్తాను. ఏ కాంతామణి, అయోధ్య నగరంబు పరిపాలించినటువంటి దశరథ మహారాజు గారి పుత్రుండను, నా పేరు laxmanudu.
ఆహా
నీవెవరో తెలుపుము.
ఆహా, ఇతడేనా? అతడే అనుకుంటే ఇతడు చాలా అందంగా ఉండెను. ఆహా, ఈ వర్ణము నేను ఎన్నను నా నేత్రములతో చూడకపోతే ఈయనను ఎలాగైనాను లాలించి పాలించి మరిగేని నాదాంగా చేసుకున్నాను కనుక. ఎంతో సుందరాంగుడే ఆహా,
ఎంతో సుందరాంగుడే ఆహా,
ఏమని వర్ణింతురే ఆహా.
దేవాని వర్ణించునే ఆహా.
గంతు జయంతు వాదంతుల కన్నాను,
బంధువేదంతు వాగంతుల కన్నాను.
గంతు జయంతు వాదంతుల కన్నాను.
బంధువేదంతు వాగంతుల కన్నాను.
కాంతి యువకుడే కాంతి గల్లా యువకుడే పట్టు విడిచెల్లా ఏలాడా ధరించి పట్టు దరిచెల్లా వేలాడా ధరించి ఎలాగైనను నిన్ను లాలించి మరికేలా ఎంత సంసారాలుడే ఏమాని వర్ణించుడే.
ఎంత సుందరాంగుడు అయితే లాభం లేదు. ఇప్పటికైనా చెప్తానా, అక్కడ కవి ఆయన దగ్గర వేయవు, ఆయనను చూసినావు, ఏం లాభం లేదు. ఇక్కడ ఉన్నాడు. ఈయన ఎర్రాయన దగ్గర వచ్చినావు, ఇక్కడేం లాభం లేదు. ఇద్దరు నా ఒక్కరి రూపంలో ఉన్నారు. అవ్వతో నిన్ను ఎత్తుకున్నోని కింద దించకుండా దాస్తా.
ఎలాగైనను ఈయనను విడిచిపెట్టను.
ఇటు పెట్టవా?
రాబోయే లక్ష్మణరతికి మీ అన్నాదో ఒక సంగతికి రాబోయే మీ అన్నాదో ఒక సంగతికి రాబోయే లక్ష్మణరతికి మీ అన్నాదో లేదో లక్షణ నీవు నన్ను పెళ్ళాడుమనే లక్షణ నీవు నన్ను పెళ్ళాడుమనే లక్షణ మీ అన్నాదో లేదో లక్షణ అనువుగా మీ అన్న వాళ్ళు రాజు పంపే అనువుగా మీ అన్న వాళ్ళు రాజు పంపే. ఆ లక్షణ మీ అన్నగారు నా వీపు నందు వాలు రాసి పంపినాడు. ధనవంతురాలింటి బిడ్డను లంకాపురమేలే రావణుని చెల్లెను.
లంకాపురమే రావణుని చెల్లెను ధనవంతురాలింటి బిడ్డను.
లంకాపురమేలే రావణుని చెల్లెను ధనవంతురాలింటి బిడ్డను.
లంకాపురమే రావణుని చెల్లెను ధనవంతురాలింటి బిడ్డను.
ధనరాజాకి ధర్మపురి రాఘవుడు నన్ను,
ధనరాజాపురి ధర్మపురి రాఘవుడు నన్ను.
ధనరాజాకి ధర్మపురి రాఘవుడు నన్ను
ధనరాజాపురి ధర్మపురి రాఘవుడు నన్ను.
పరిణాయమాడుమని పరుగున నన్నిటు వంపే రాబోయి లక్షణావతికి నీ అన్నాలో వెనుగొన సంగతికి.
అవ్వా నువ్వెంత నీకు ఎర్ర చేయాలి మాట్లాడితే అవుతుంది కానీ ఆయనకి ఏమనిపించలేదు. ఇదే
ఆహా లక్ష్మణ,
లక్ష్మణ
నీ నీ మోము నేను ఇంకా కనజాలను, నేను విరహబాధకు ఓర్వలేక ఉన్నాను స్వామి, నన్ను పెళ్ళాడుము.
పోనంతా తిప్పలు పడుతుంది, ఏం తప్పు చేయవా నీ బాంచలే అవ్వా.
శరణు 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 లక్ష్మణ స్వామి,
శరణు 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 లక్ష్మణ స్వామి.
శరణు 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 లక్ష్మణ స్వామి.
శరణు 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 లక్ష్మణ స్వామి.
మరువకాను చేరితిప్పుడు ఆత్మ శుభకరా స్వామి,
మరువగాను చేరితిప్పుడు మాకు శుభకర స్వామి.
మరువకాను చేరితిప్పుడు ఆత్మ శుభకరా స్వామి.
మరువగాను చేరితిప్పుడు మాకు శుభకర స్వామి.
ఆ లక్ష్మణ, నేను శరణని వేడిన దానను నన్ను కనుకరించి వివాహం వాడు.
ఎవరే మగువా నీవు ఇచ్చటకేల వస్తీవి,
ఎవరే మగువా నీవు ఇచ్చటకేల వస్తీవి?
ఎవరే మగువా నీవు ఇచ్చటకేల వస్తీవి,
ఎవరే మగువా నీవు ఇచ్చటకేల వస్తీవి?
సవినయంబుగాను తెలుపు సరుగున ఇప్పుడు బామా,
సవినయముగాను తెలుపు సరుగున ఇప్పుడు బామ.
సవినయమ్ముగాను తెలుపు సరుగున ఇప్పుడు బామా.
సవినయముగాను తెలుపు సరుగున ఇప్పుడు బామ.
ఎవరే మగువా నీవు ఇచ్చటకేల వస్తీవి.
ఎవరే మగువా నీవు ఇచ్చటకేల వస్తీవి?
ఏ కాంతమ్మని, మీ మీరెవరు, ఇక్కడికి ఎందరి గురించి వచ్చిన వాళ్ళవో తెలుపు.
విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ స్వామి,
విరహ బాధ కోరలేను వినుము లక్ష్మణ స్వామి.
విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ స్వామి.
విరహ బాధ కోరలేను వినుము లక్ష్మణ స్వామి.
రాముడు స్వామి
ఘనముగాను రాసి పంపే గనుడు రాముడు స్వామి.
ఘనముగాను రాసి పంపెదనుడు రాముడు స్వామి.
ఘనముగాను రాసి పంపే గనుడు రాముడు స్వామి.
ఘనముగాను రాసి పంపెదనుడు రాముడు స్వామి.
ఆ లక్షణ విరహ బాధకు చాలలేక ఉన్నాను, నన్ను నీదానిగా చేసుకును.
అటు నేను ఇక్కడ ఇక్కడ నేనున్నట్టు గిటత్తావు. నాకు ఇప్పటికీ అంత బట్ట పేవలాగా చింపుకోబుద్ధి అయితే.
కాంతర ఇటురమ్మి నీకు కనుల చూచెదా బామ.
నీకు కరుణ చూచెదా బామ.
కాంతర ఇటురమ్మి నీకు కనుల చూచెదా బామ.
కాంతర ఎదురమ్మి నీకు కరుణ చూచెదా బామ.
వింతగా మాయన్న రాయు విధమదెట్టిదో బామ.
ఇంతగా మాయన్న రాయు విధమలెత్తినో బామ.
వింతగా మాయన్న రాయు విధమదెట్టిదో బామ.
ఇంతగా మాయన్న రాయు విధమలెత్తినో బామ.
కాంతర ఇటురమ్మి నీకు కనుల చూచెదా బామ.
కాంతర ఎదురమ్మి నీకు కరుణ చూచెదా బామ.
ఏ కాంతమని ఇటు రమ్ము, మా అన్నగారు రాసిన రాలు ఎట్టిదో చూసేదాన్ని.
ఏడా ఏడా చూడమంటావు? ఆడ చూడడు ఆయన.
ఇక్కడ చూడు.
ఎక్కడ అక్కడ చూడడు, ఇక్కడ చూడు, చూడవా?
అక్కడ రాయదు.
ఇంకా కొంచెం కిందికి చూడు. ఈయనకు కూడా వెనక చూసే అలవాటే ఉన్నది. ఆయన వెనక రాసే అలవాటు ఉన్నది, ఈయనకు చూసే అలవాటు. ఆయన వెనక చూస్తాను, ముందర చూస్తలేడు.
వినుము లక్షణ ఇప్పుడు, వినుము లక్షణ ఇప్పుడు అనుమానము లేక నీవు ఆత్మలో చదివి గని ముక్కు చెవులు కోసి, గని ముక్కు చెవులు కోసి రణమనరించంగ బంపు రమ్యము తోడల్.
కూర్చో,
పని ఏకాంతమని మా అన్నగారు రాసిన రాలు ఫలము చూపెట్టాను.
కూర్చో, మంచిగా కూర్చో, కూర్చో.
పనితీరు ఇప్పుడేల మాయ పన్ని వస్తివే బామ.
పనితిరయుపుడేలమాయ బండి వస్తివే బామ.
ఏ కాంతమని పనితీరు ఇప్పుడేల మాయ బండి వస్తివే బామ.
పనితిరయుపుడేలమాయ బండి వస్తివే బామ.
గనుడగు మాయ అన్నరాయు ఫలము చూపెరా బామ.
గరుడగు మాయన్న రాయు ఫలము చూపెరా బామ.
గనుడగు మాయ అన్నరాయు ఫలము చూపెరా బామ.
గరుడగు మాయన్న రాయు ఫలము చూపెరా బామ.
పనితీర ఇప్పుడేల మాయ పన్ని వస్తివే బామ.
పనితిరయుపుడేలమాయ బండి వస్తివే బామ.
ఏ కాంతమని మా అన్నగారు రాసిన ప్రాణకు నీకు ఫలము చూపెడతాను.
ఏంది పెళ్లి పిల్ల కూర్చున్నది ఈడ? కూలి పనులు పోతారు మరి మాకు.
పెళ్లి పెళ్ళ పెళ్లి నేను చేసుకుంటా.
పెళ్ళి పెళ్ళంటావు పెళ్ళి
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి నేను చేసుకుంటా.
పెళ్ళి పెళ్ళంటావు పెళ్ళి నేను చేసుకుంటా.
పెళ్ళి పెళ్ళంటావు పెళ్ళి బాగున్నాదా?
పెళ్ళి పెళ్ళంటావు పెళ్ళి బాగున్నాదా?
ముక్కు కుదైనట్టి ముక్కు పోగు చేయిస్తా,
ముక్కు కుదైనట్టి ముక్కు పోగు చేయిస్తా.
ముక్కు కుదైనట్టి ముక్కు పోగు చేయిస్తా.
ముక్కు కుదైనట్టి ముక్కు పోగు చేయిస్తా.
ఏ కాంతమణి కాళ్ళకు తగినట్టి కడియాలు చేయిస్తా,
కాళ్ళకు తగినట్టి కడియాలు చేయిస్తా.
చెవులకు తగినట్టి గంటీలు చేయిస్తా.
చెవులకు తగినట్టి కంబాలు చేయిస్తా.
పెళ్ళి పెళ్ళంటావు పెళ్ళి నేను చేసుకుంటా.
పెళ్ళి పెళ్ళంటావు పెళ్ళి నేను చేసుకుంటా.
మీ అన్న రావణుని కట్నాలు తెమ్మాను.
మీ అన్న రావణుని కట్టాలు తెమ్మాను.
ఏ కాంతమణి మీ అన్న రావణుని కట్నాలు తెమ్మాను,
మీ అన్న రావణుని కట్టాలు తెమ్మాను.
కట్నాలు తెమ్మాను, కావు కావు రమ్మాను.
కట్టాలు తెమ్మాను రామతము రమ్మాను.
మీ వదిన మండోదరిని నివ్వాలి తెమ్మాను,
నీ వదిలే మండోదరిని నీ వాలి రమ్మాను.
నివ్వాలి రమ్మాను, నిక్కముగా రమ్మాను.
నీ వాలి రమ్మాను నిక్కముగా రమ్మాను.
పెళ్ళి పెళ్ళంటావు పెళ్ళి నేను చేసుకుంటా.
పెళ్ళి పెళ్ళంటావు పెళ్ళి నేను చేసుకుంటా.
లైట్
కోయి కోయి కోయ కోయి కోయి
ఆ లైట్
కోయి.
అన్నయ్య రావణ, అన్నయ్య రావణ, అన్నయ్య రావణ, అన్నయ్య రావణ. ఈ నరులు రామలక్ష్మణులు ఎంత నన్ను అంత హీనురాలు చేసింది కనుక వీరి గర్వము ఇప్పుడే వంచదు కాక. అన్నయ్య రావణ, అన్నయ్య రావణ.
ముక్కు కోసి.